నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ అనంతబాబు అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మన నియోజకవర్గ 11 మండలాలను సందర్శించి ఆయా మండలాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరినీ సమావేశపరిచి రాబోయే పంచాయతీ ఎన్నికలలో విజయం సాధించాలని పాటుపడాలని సూచించారు. ఇప్పటి వరకు అడ్డతీగల, రాజవొమ్మంగి మండలాలలో ముఖ్య కార్యకర్తలను సమావేశపరిచి ప్రస్తుత ప్రభుత్వ పరిపాలనా విధానాన్ని, దాని నుండి ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను సూచించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాబోయే కాలంలో ఘన విజయాన్ని సాధించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పాటుపడాలని కోరారు. అదేవిధంగా మన నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే పదవి చేపట్టాక ప్రతి గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని చెప్పి ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం, కేవలం సొంత లాభం కోసం ఎంతకైనా దిగజారడం జరుగుతుందని ఆరోపించారు.
చేస్తున్నారో, వీళ్ళు ఏం చేస్తున్నారో, లేకపోతే మనం ఎలా కలెక్షన్ చేసుకోవాలి అనే దాని మీద దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజలకి అభివృద్ధి కానీ, లేదా గ్రామాల అభివృద్ధి కానీ, ప్రజలకి సమస్యలు పరిష్కారం చేద్దామని కానీ ఆలోచన ఒక్క 1% కూడా లేదు. ఎందుకంటే ప్రజల్లో తిరిగితే, గ్రామాల్లో తిరిగితే ప్రజలు పడుతున్న బాధలు కానీ కష్టాలు కానీ తెలుస్తాయి. వీళ్ళు ప్రజల్లో తిరగకుండా ఇంటి దగ్గర కూర్చుని కలెక్షన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఏ రకంగా కలెక్షన్ చేసుకోవాలి, ఏ రకంగా మనం అక్రమ సంపాదన అర్జన చేయాలని దిశగా ఆలోచన చేస్తా పూర్తిగా ఇక్కడ ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలు పడుతున్న ఇబ్బంది కానీ పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితులు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సుమారుగా గడిచిన కాలంలో ఈ రంపచోడవరం నియోజకవర్గంలో నెగ్గారంటే ఆ రోజు కూటమి పార్టీ ఇచ్చిన అబద్ధపు హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు నెరవేర్చలే. నిన్నే చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, ఈ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఇక్కడ ఎక్కడ కూడా సంపాదన లేదు, సంపాదన సృష్టిందాం అనుకున్నాం, సృష్టించలేకపోయాం, ఇప్పుడు పథకాలు కూడా ఏమీ ఇవ్వలేం. రేపు అన్న రోజు ఈ రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి బాగుంటే, ఏదైనా బాగుంటే రోజు వస్తే సంపాదిస్తాం, అలాగే ఏ పథకాలు అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఆయన సుమారుగా చాలా సీనియర్ ముఖ్యమంత్రి, ఆయనకి ఈ రాష్ట్ర బడ్జెట్ గురించి ముందే తెలుసు. ఆయనకి ఎన్ని పథకాలు అమలు చేయగలుగుతాం, ఎంత ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నా ఆయనకి అవగాహన ఉన్న వ్యక్తే. అవగాహన ఉండే ఆ రోజు ఆ హామీలు ఇచ్చారు. ఆ రోజు తెలీదా బడ్జెట్ సంపాదన ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు ఈ పథకాలకని? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అమలు చేస్తుంటే ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తున్నారని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు ఈవేళ అంతకు మించి పథకాలన్నీ చేస్తామని ప్రజల్లో ఎలక్షన్లోని అబద్ధ హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన తర్వాత ఈవేళ 6 నెలలు గడగకుండా చేతులు ఎత్తేయడం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నారు. ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు, నమ్మి ఓట్లు వేశారు. ఈవేళ పథకాలు అమలు చేస్తారని ఈవేళ తల్లికి వందనం కానీ, 18 సంవత్సరాలు నిన్న మహిళలకు ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకు ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే పిల్లలు చదువుకునే పిల్లలకి ఇచ్చే అమ్మఒడి కానీ, ఇవన్నీ కూడా ఎవరికి ఇవ్వలేని పరిస్థితి. అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలనా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చారు. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఒక రెవెన్యూ దగ్గర కానీ, ఏ పని కావాల్సి వచ్చినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పూర్తి చేసిన సందర్భాలు గతంలో చూసాం. ఈవేళ ఏ చిన్న పని కావాల్సి వచ్చినా పాపం వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కాగితాలు పట్టుకుని ఆఫీసు చుట్టూ చెప్పులు అది ఆరిపోలే తిరుగుతూ లంచం ఇచ్చుకుంటేనే కానీ పరిస్థితులు అవలేని పరిస్థితులు ఈవేళ ప్రజలు పడుతున్న ఇబ్బందులు అందరూ కూడా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ఈవేళ తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియపరుస్తాను.
అనంతబాబు గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, YSR Congress party, YSR Congress party.